Many of you know the Brother Bakht Singh story.
మీ అందరికీ చాలా మందికి భక్త్ సింగ్ గారి యొక్క చరిత్ర తెలుసు.
Read his books.
ఆ సహోదరి యొక్క పుస్తకాలను చదవండి.
Read them. I have read almost all the books what he has written. I not only I read the books, those books are the messages given by Brother Bakht Singh. I heard all those messages personally.
నేను సహోదరుడు భక్త్ సింగ్ గారు రాసిన పుస్తకాలన్నీ కూడా చదివాను. అంత మాత్రమే కాదు, సహోదరుడు రాసిన ఆ పుస్తకాలన్నీ కూడా వర్తమానాలే. ఆ వర్తమానాలన్నీ కూడా నేను సహోదరుడు చెప్పేటప్పుడు విన్నాను.
All books are his messages only.
ఆ సహోదరుడు చెప్పిన వర్తమానాలే పుస్తకాలుగా రాశారు.
More than 50 years I have been personally hearing his messages.
నేను వ్యక్తిగతంగా సహోదరుడు చెప్పిన వాక్యాలన్నీ 50 సంవత్సరాల గుండా వింటూ వచ్చాను.
<clears throat> And they are put into the book.
అవన్నీ కూడా పుస్తకాల రూపంలో రాశారు.
Please read them.
దయచేసి వాటిని చదవండి.
And that is a wonderful golden books.
అవి ఎంతో బంగారంతో లేదా ఎంతో అద్భుతమైన పుస్తకాలు.
And he has written in one of his book,
ఆ సహోదరుడి యొక్క పుస్తకాల్లో ఒక పుస్తకాల్లో రాశాడు.
he faced the same problem.
ఆ సహోదరుడు కూడా ఇదే సమస్యను ఎదుర్కొన్నాడు.
Brother Bakht Singh faced the same problem like Apostle Paul.
సహోదరుడు భక్త్ సింగ్ గారు కూడా అపొస్తలుడైన పౌలు వలె ఒక పరిస్థితిని ఎదుర్కొన్నారు.
He was going here and there.
అటు ఇటు వెళ్తూ వచ్చారు, సువార్త ప్రకటిస్తూ వచ్చాడు.
He was preaching the gospel. Not a single soul.
ఒక్క ఆత్మ కూడా రక్షించబడలేదు, ఎవరు కూడా తిరిగి జన్మించట్లేదు.
Nobody was born again. One day he was very much discouraged.
ఒక దినాన్ని ఎంతో నిరుత్సాహపడ్డాడు.
And he came to a room.
తన గదికొచ్చాడు, మోకరించాడు, ప్రార్థించడం ఆరంభించాడు.
He knelt down. He started praying. Lord, without food, without, rest, day and night, I'm serving you. I don't see even a single soul.
ప్రభువా, నేను విశ్రాంతి లేకుండా, అలసట తీర్చుకోకుండా, భోజనం చేయకుండా దివారాత్రులు నిన్ను సేవిస్తున్నాను కదా, ఒక్క ఆత్మ కూడా రక్షించబడట్లేదు ఎందుకో?
Then Lord spoke to him.
అప్పుడు దేవుడు సహోదరుడు భక్త్ సింగ్ గారితో అన్నారు.
Anybody knows that?
ఎవరికైనా తెలుసా ఏమన్నారో ఆ సందర్భము?
It means you did not hear, read his books.
అంటే మీరు ఎప్పుడు కూడా ఇది వినలేదా?
Read his books.
అంటే మీరు ఎప్పుడు కూడా సహోదరుడు పుస్తకాలు చదవలేదో?
God, Lord said, brother was telling, without food I am working.
అప్పుడు ప్రభు అన్నాడు, సహోదరుడు అంటున్నాడు, ప్రభువా, నేను తినకుండా నేను పనిచేస్తున్నాను.
With a single cup of tea,
ప్రభువా, ఒక్క గ్లాసు కప్పు చాయ్ తాగి నేను విశ్రాంతి తీసుకోకుండా
without any rest, walking by walk, by foot, miles together,
నేను కాళ్ళు నడకల్లో మైళ్ళ దూరం నడుచుకుంటూ వెళ్తూ, కానీ ఒక్క ఆత్మ కూడా రక్షించబడట్లేదు.
but not a single soul. Lord said, who asked you to go?
దేవుడు అన్నాడు, అసలు నిన్ను వెళ్ళమని చెప్పింది ఎవరో?
I never told you.
నేనెప్పుడు చెప్పలేదే.
Who asked you to walk so many kilometers?
అన్ని కిలోమీటర్లు నడవమని చెప్పింది ఎవరో?
The same thing God spoke to him.
దేవుడు ఇవే మాటలు సహోదరుడితో మాట్లాడుతొచ్చాడు.
You are doing of your own.
నీ ఇష్టానుసారంగా నీ సొంతగా నువ్వు చేస్తున్నావు.
That was the turning point in his life.
తన జీవితంలో అదే మలుపు తిరిగే సంఘటన.
He repented so much because so many days have been lost.
తాను పశ్చాత్తాపడ్డాడు, ఎంతో పశ్చాత్తాపడ్డాడు. ఎందుకంటే ఎన్నో దినాలు కోల్పోయాడు.
From that day onwards, and he was started telling Will, God's will.
ఇంకా ఆ దినం మొదలుకొని
Till his death, he was telling God's will.
దేవుని చిత్తము, దేవుని చిత్తమని చనిపోయేంత వరకు కూడా దేవుని చిత్తం గురించి మాట్లాడాడు.
Never move a single foot without praying and finding the God's will.
ప్రార్థించకుండా, దేవుని చిత్తం కనుక్కోకుండా ఒక్క అడుగు కూడా ఇంకా వేయలేదు.
He never did it in his life.
తన జీవితంలో ఎప్పుడు చేయలేదు.
That's the reason his ministry was so fruitful.
ఆ కారణాన్ని బట్టి సహోదరుడి యొక్క పరిచర్య ఎంతో ఫలభరితంగా ఉండింది.
Thousands of assemblies,
వేల సంఖ్యలో సంఘాలు స్థాపించబడ్డాయి.
not only in India, in many countries.
భారతదేశంలోనే కాదు, అనేక దేశాల్లో.
I go to many countries and I will see the people, those who are born again in Hebron, and they're serving there.
నేను అనేక దేశాలకు వెళ్ళాను. నేను అక్కడ ప్రజల్ని చూసినప్పుడు హెబ్రోన్లో తిరిగి జన్మించిన వారు, వారు అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నారు.
What a vast ministry.
ఎలాంటి ఉన్నతమైన గొప్ప పరిచర్య!
That was a turning point in his life.
సహోదరుడు జీవితంలో అది మలుపు తిరిగే సంఘటన.
Who told you to go?
నిన్ను వెళ్ళమని చెప్పింది ఎవరో?
I did not tell you.
నేను చెప్పలేదే.
So same thing happened here.
కాబట్టి ఇక్కడ కూడా అదే జరిగింది.